Welcome to Vision5 TV. Dil Raju ప్రస్తుతం గేమ్ చేంజర్ ప్రమోషన్స్ మీద ఫోకస్ పెట్టాడు. రామ్ చరణ్ ఫ్యాన్స్ అంతా గేమ్ చేంజర్ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ మూవీ మీద అందరూ హోప్స్ వదిలివేసుకుంటున్న టైంలో అప్డేట్లతో దిల్ రాజు అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సెప్టెంబర్ 30న మచ్చా మచ్చా అనే పాటను రిలీజ్ చేయబోతున్నారు. ఇది హీరో ఇంట్రడక్షన్ సాంగ్ అంటూ లీక్ చేశాడు దిల్ రాజు. ఇక రిలీజ్ అనంత్ శ్రీరామ్ అయితే పాట సందర్భాన్ని చెబుతూ కాస్త స్టోరీని కూడా లీక్ చేశాడు. ఈ పాటను వైజాగ్, అమృత్సర్లో షూట్ చేశారంట. హీరో ఇంట్రడక్షన్ సాంగ్ అంటే శంకర్ ఎలా తీస్తాడో తెలిసిందే కదా అని దిల్ రాజు అన్నాడు. చాలా ఏళ్ళ తర్వాత ఫ్రెండ్స్ రావడం, ఓ స్థాయిలో ఉండడం, మళ్ళీ పాత రోజుల్లో ఉన్నట్టుగా ఆ ఫ్రెండ్ కలిసి ఉంటాడా, మళ్ళీ అదే రకంగా కలివిడిగా మాట్లాడతాడా అనే ఫ్రెండ్స్ ఆలోచిస్తుంటే మీలో ఒకడిని అంటూ చెప్పే క్రమంలో ఈ పాట రావాలని శంకర్ అన్నాడంట. రా మచ్చా మచ్చా. దిల్ రాజు ఇంకేం చెప్పాడంటే, ఎస్ఎస్ అయిన తరువాత రామ్ చరణ్ తన పాత స్నేహితుల్ని కలవడానికి వెళ్తాడని అర్థం అవుతుంది. ఈ సందర్భంలోనే ఈ పాట వస్తుందంట. ఇక గేమ్ చేంజర్ నుండి కంటిన్యూగా అప్డేట్లు ఉంటాయని దిల్ రాజు అన్నాడంట. అక్టోబర్లోనే టీజర్ వస్తుందని, ఈ నెల చివరిలో మూడో పాట కూడా వస్తుందని అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ క్రిస్మస్ స్పెషల్గానే సినిమాను తీసుకురావాలని పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా చేస్తున్నారంట. దిల్ రాజు అనంత్ శ్రీరామ్ పెట్టిన ఈ ముచ్చట్లో మాత్రం ఎన్నో విషయాల మీద క్లారిటీ వచ్చింది. చూస్తుంటే దసరా స్పెషల్గా టీజర్, దీపావళి స్పెషల్గా మూడో పాటను రిలీజ్ చేసేలా ఉన్నారు. మరి గేమ్ చేంజర్ సంక్రాంతికి వాయిదా అంటూ రూమర్లు వస్తున్నాయి. కానీ దిల్ రాజు మాత్రం ఇంకా క్రిస్మస్ మాట మీదే ఉన్నాడు. ఏం జరుగుతుందో మున్ముందు చూడాలి మరి.